హీరోయిన్స్ సీనియర్ సెగ్మెంట్ లోకి అడుగు పెడితే ఇక నెమ్మదిగా ఆఫర్స్ తగ్గిపోతాయి. లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేస్తే అడపాదడపా ఒకటి రెండు ఆఫర్స్ వస్తూ ఉంటాయి. కానీ ఈ రూల్ బ్రేక్ చేస్తున్నారు నయనతార. సీనియర్ సెగ్మెంట్ లోకి అడుగు పెట్టిన తరువాత కూడా ఏ మాత్రం స్పీడ్ తగ్గకుండా మెయింటైన్ చేస్తున్నారు. సోషల్ మీడియాలోనూ కుర్ర హీరోయిన్లకు పోటీ ఇస్తున్నారు.
నయనతార దాదాపు ఇరవై ఏళ్లుగా సౌత్ సిల్వర్ స్క్రీన్ రూల్ చేస్తోన్న పేరు. హీరోయిన్ గా పరిచయమైన దగ్గర నుండి టాప్ స్టార్స్ తో జోడీ కడుతున్న ఈ బ్యూటీ పార్లల్ గా లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేస్తూ వస్తున్నారు. ఆమెతో పాటు కెరియర్ స్టార్ట్ చేసిన మిగతా హీరోయిన్లు కెరియర్ లో స్లో అయినా నయన్ మాత్రం ఇప్పటికీ అదే జోరు మెయింటైన్ చేస్తున్నారు. ప్రజెంట్ సీనియర్ హీరోలకు సరైన జోడీ దొరకటం కష్టంగా ఉంది. ఈ గ్యాప్ ను పర్ఫెక్ట్ గా క్యాష్ చేసుకుంటున్న నయన్ సీనియర్ స్టార్స్ సినిమాల్లో హీరోయిన్ గా నటిస్తున్నారు. అయితే ఆ సినిమాల్లోనూ జస్ట్ గ్లామర్ డాల్లా కాకుండా పర్ఫార్మెన్స్ కు స్కోప్ ఉన్న పాత్రలకే ఓకే చెప్తున్నారు. ఓవైపు కమర్షియల్ సినిమాల్లో నటిస్తూ మరోవైపు లేడీ ఓరియంటెడ్ మూవీస్ కూడా చేస్తున్నారు నయన్. తమిళ, తెలుగు, హిందీ అన్న తేడా లేకుండా అన్ని భాషలు చుట్టేస్తున్నారు. అందుకే ప్రజెంట్ ఈ బ్యూటీ చేతిలో పది సినిమాలున్నాయి. తమిళ్లో ఏడు, మలయాళంలో రెండు, కన్నడలో ఒక సినిమా సెట్స్ మీద ఉన్నాయి. ఇవి కాక మరో అరడజన్ సినిమాలు డిస్కషన్ స్టేజ్ లో ఉన్నాయి. కుర్ర హీరోయిన్లకు పోటీ ఇవ్వాలంటే గ్లామర్ విషయంలో వెనక్కి తగ్గకూడదని ఫిక్స్ అయిన నయన్ సోషల్ మీడియాలోనూ జోరు చూపిస్తున్నారు. వరుస ఫోటోషూట్స్ తో రచ్చ చేస్తున్నారు. గ్లామర్ ప్లస్ పర్ఫార్మెన్స్ తో ఇప్పటికీ తాను స్టార్ లీగ్ లో ఉన్నానంటూ క్లారిటీ ఇస్తున్నారు నయన్.